హార్ట్ సర్జరీ కోసం అమెరికా వెళ్ళాడు ఎన్టీఆర్. ఆయన రిటర్న్ ఇండియా వచ్చే లోపు ఆయన సీఎం పదవిని ఈ నాదెండ్ల భాస్కర్ రావు ఇందిరాగాంధీ సపోర్ట్ తో ఆయన సీఎం పదవిని లాగేసుకున్నాడు. నైన్టీన్ ఎయిటీ ఫోర్ జులైలో ఎన్టీఆర్ భార్య బసవ తారకం గారి క్యాన్సర్ ట్రీట్మెంట్ కి మరియు ఎన్టీఆర్ గారి ఓపెన్ హార్ట్ సర్జరీ కోసం అమెరికా వెళ్లారు. అదే పార్టీలో ఉన్న ఈ నాదెండ్ల భాస్కర్ రావు ఫైనాన్స్ మినిస్టర్ గా పనిచేస్తున్నాడు. ఎన్టీఆర్ పరిపాలనతో నిరాశగా ఉన్నాడు. ఇదే సరైన టైం అని ఎన్టీఆర్ పాలన నచ్చని మరో యాభై మంది ఎమ్మెల్యేల సంతకాలు తీసుకొని అప్పటి గవర్నర్ రామ్లాల్ ను కలిశాడు. నాకు యాభై మంది టీడీపీ ఎమ్మెల్యే సపోర్ట్ ఉందని, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ కూడా ఉందని గవర్నర్ తో చెప్పాడు. వెంటనే గవర్నర్ రామ్లాల్ అట్లీస్ట్ ఎన్టీఆర్ ని అడగకుండా, ఫ్లోర్ టెస్ట్ కూడా పెట్టకుండా ఎన్టీఆర్ గవర్నమెంట్ ని రద్దు చేశాడు. Nineteen eighty four August sixteen ఈ నాదెండ్ల భాస్కర్ రావుని సీఎం గా ప్రమాణ స్వీకారం చేయించాడు. నిజానికి అప్పటి ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ కనుసైగలతోనే ఇదంతా జరిగింది. ఎన్టీఆర్ గారు హార్ట్ సర్జరీ జరిగి వీల్ చైర్ లో కూర్చొని ఉన్నా సరే వెనకడుగు వేయకుండా తన దగ్గర ఉన్న నూట అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఢిల్లీ రాజ్ భవన్ దగ్గర అప్పటి ప్రెసిడెంట్ జ్ఞాని జైల్ సింగ్ దగ్గర నూట అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను వరుసగా పెట్టి ప్యారడే చేయించాడు. ప్రెసిడెంట్ కు జరిగిన కుట్ర అర్థమైంది. పార్లమెంట్, మీడియా మరియు వాజ్పేయి లాంటి పెద్ద నాయకులు ఎన్టీఆర్ కు మద్దతు తెలిపారు. దాంతో గవర్నర్ రామ్లాల్ ను రాజీనామా చేయించారు. కొత్త governor Shankar Dayal Sharma September sixteen nineteen eighty four న ఎన్టీఆర్ ను సీఎం గా మళ్లీ రెండోసారి ప్రమాణ స్వీకారం చేయించాడు. ఎన్టీఆర్ కు ఉన్న ప్రజాబలం ముందు ఢిల్లీ రాజకీయ శక్తి ఓడిపోయింది. ఈ వీడియో ద్వారా ఒక కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కి షేర్ చేసి, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో డైలీ ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. See you tomorrow. Thank you for watching.